విద్యలో రోబోటిక్ అనేది ఒక అభివృద్ధి చెందుతున్న రంగమని, దీనిపై విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నామని నెహ్రూనికేతన్ స్కూల్ డైరెక్టర్ మురళీకాంత్ తెలియజేశారు. స్కూల్లో నిర్వహించిన రోబోటిక్ వైజ్ఞానిక పోటీలలో విజేతలైన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
స్థానిక బోసురోడ్డులోని నెహ్రూనికేతన్ హైస్కూల్లో రోబోవింగ్ టెక్నాలజీ సంస్థ ఆధ్వర్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు రోబోటిక్ వైజ్ఞానిక పోటీలు జరిగాయి. ఈ పోటీలలో విజేతలకు గురువారం నెహ్రూనికేతన్ మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ జ్ఞాపికలు, మెడల్స్ అందజేసి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా మురళీకాంత్ మాట్లాడుతూ, పిల్లల మేధస్సుకు పదును పెట్టేందుకు రోబోటిక్లను రూపొందించటం, దానికి కోడింగ్ ఇచ్చే విధానం, రోబో ఎలా పనిచేస్తుంది, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు రోబోల సాయంతో ఎలా నివారించుకోవాలి వంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన అంశాలతో ఈ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందించినట్లు తెలియజేశారు. విద్యలో రోబోటిక్ అనేది ఒక అభివృద్ధి చెందుతున్న రంగం అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన పురోగతి వంటి వాటిని దృష్టిలో పెట్టుకుని రోబోటిక్ ప్రయోజనాలకు పాఠశాల దశ నుండే అవగాహన కలిగించాలని ఈ పోటీలను నిర్వహించినట్లు మురళీకాంత్ తెలిపారు. ఈ సందర్భంగా రోబోల పనితీరును విద్యార్థులు ప్రదర్శించడం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో రోబోటిక్ టెక్నాలజీ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్లు వి నాగ వెంకట సాయిరాం, సాజిద్ షేక్, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
I'm very proud and happy uh, to see you all on this particular event because uh, this is the first year we have introduced the robotics lab. So ఇప్పటివరకు స్కూల్ లెవెల్లో కంప్యూటర్ క్లాస్ అంటే సి లాంగ్వేజ్ అని, ఎంఎస్ వర్డ్ అని, పవర్ పాయింట్ అని వీటి దగ్గరే మనం స్ట్రక్ అయిపోకుండా మన నెహ్రూ నికేతన్లో first time at school level we have introduced robotics. So ఈ రోబోటిక్స్ కూడా ఏంటి అంటే it's not at a very basic level, but we're going even up to the artificial intelligence by using various softwares like Python. ఇవన్నీ యూజ్ చేసి మనం ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాము అంటే we should be very happy, and I must thank all the students sitting here for you involving into these particular projects very well. ఎందుకు అంటే ఫ్యూచర్ అనేది everyone is know that ఇంకా ఫ్యూచర్లో everything will be the artificial intelligence and robots. ఇంకా రోబోటిక్ జనరేషన్లోకి వెళ్ళబోతున్నాము. సో ఆ రోబోటిక్ జనరేషన్లోకి వెళ్ళాలి అంటే now the next generation where you are, by the time you come out of the school or by the time you come out of the colleges, మీకు ఇవన్నీ ఒక అవేర్నెస్ ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. And with the help of this RoboWings team from Guntur, we are successfully running this particular program. ఈ రోజు ఇక్కడ డెమాన్స్ట్రేట్ చేసింది కూడా ఏంటి అంటే different class students different levels లో ప్రాజెక్ట్స్ ఎట్లా చేస్తున్నారు. The first one is the very basic robo which is having the movement in all the four directions. Then the next one is the robo which is able to lift the object. ఒక చోటు నుంచి ఇంకో చోటు నుంచి ఆబ్జెక్ట్ ని లిఫ్ట్ చేయడానికి రిమోట్ తోటి మనం ఆపరేట్ చేయటం. And the next one is About the rescue robo. So ఎక్కడైతే లెట్స్ ఒక ఫైర్ యాక్సిడెంట్ కానీ అలాంటివి జరిగినప్పుడు ఎక్కడైతే హ్యూమన్ కెనాట్ ఎంటర్, అలాంటి చోటికి రోబోని పంపించి ఒక కెమెరా పెట్టి will be observing what is happening, లోపల ఏంటి సిచ్యువేషన్ ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేసి accordingly to take the action this particular rescue robo will help. So ఈ విధంగా there are different levels. వీటిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తున్నాము. The project done by the eighth standard students completely artificial intelligence. వాళ్ళ హ్యాండ్ రికగ్నైజ్ చేసి depending upon whether the showing the forward, the front side of the hand అయితే ఫార్వర్డ్, బ్యాక్ సైడ్ అయితే బ్యాక్వర్డ్, లెఫ్ట్, రైట్, ఇవన్నీ కూడా it is able to remember and doing this movement in the robot. So ఈ పర్టికులర్ లెవెల్కి మనం తీసుకెళ్తున్నామంటే I must be very thankful to all the students and my team Robo Wings who are here in doing this particular program very successful. ఇంకా ఫ్యూచర్లో probably by the time the sixth standard students come to the ninth standard, I'm very confident we can start working on drones also. Six వాళ్ళు నైన్త్కి వచ్చేటప్పటికి వాళ్ళ చేత డ్రోన్స్ కూడా ఎగరేయించి వాటిని కూడా మనం ఆ స్కూల్లో ఆపరేట్ చేసే లెవెల్కి మనం తీసుకెళ్ళగలుగుతాము. You all know that at Nehru Niketan we always try to motivate the students in the positive way. చేయని వాడు చేయలేదని చెప్పి పనిష్ చేసేదానికన్నా చేసిన వాడు బాగా చేసామని చెప్పి మనం అప్రిషియేట్ చేస్తే వెనకాల ఉన్నవాడు కూడా ఇంకా బాగా చేస్తాడనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని స్టూడెంట్స్లో డెవలప్ చేయాలనేది that is the whole motto of Nehru Niketan. And as a part of it, now we're going to issue some medals for the first and second team in every class. And please try to understand, ఇది ఎప్పుడూ రెండు టీమ్స్ ఇస్తారని కాదు, బాగా చేస్తే ఈ నెంబర్ ఆఫ్ మెడల్స్ ఇంకా కమింగ్ అకాడమిక్ ఇయర్స్లో లేదా ఇయర్ ఎండింగ్లో ఇంకొక డెమాన్స్ట్రేషన్ జరుగుద్ది. సో ఆ టైంకి we expect more students to take this particular medals. So now you will be called with the names. Please come and collect.
Good afternoon, everyone. I am Sairam Vadapalli, Managing Director of RoboWing Technologies. Through our company, we will conduct A I and robotics academic year classes. Through our courses, we uh, educate the students in multiple fields like artificial intelligence, robotics, electronics, drone technology, game designing, and machine learning. We implement our courses in twenty different locations, like it includes Krishna district, N T R district, Palnadu district and Guntur district and Hyderabad region. Very soon we are going to start in Visakhapatnam region also. In Tenali, Nehru Niketan School Managing Director Murlikant V. Dasari sir gave an opportunity to implement A I and robotics course as a part of their curriculum. In Nehru Niketan School is the only school in Tenali uh, who, who has this uh, education, uh, future ready education and this advanced system in entire Tenali. And uh, today we conducted an uh, A I and robotics competition. Students in uh, Nehru Niketan School They performed very well. From the management side also, we got full support uh, in arranging the lab and uh, we providing the required facilities. I would like to thank to uh, special thanks to Murlikant sir uh, to implementing our course in this school.